సాహితీ రంగంలో విశేష కృషి చేసిన వారిలో గుంటూరు శేషేంద్ర శర్మ, దావూద్ కవి గారులకు విశిష్ట స్థానం ఉంది. గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఎన్నో కావ్యాలు, కథలు, వ్యాసాలు రచించారు. వీరు ఎన్నో ప్రతిష్టాత్మకమైన బిరుదులు, తిలక్, హంస అవార్డులను కూడా అందుకున్నారు. అలాగే దావూద్ కవి గారు షిరిడీ శతకం వ్రాసి గురువుగారైన దుర్బావారికి అంకితమిచ్చారు. ఇంకా అనేక రచనలు చేసి సాటి కవులను మెప్పించి సాహితీ సంస్థల ద్వారా సన్మానాలను కూడా అందుకున్నారు. వీరిని గురించిన విశేషాలను డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి ప్రసంగం ద్వారా తెలుసుకుందాం.
ఆధునిక కవిత్వాన్ని మలుపు తిప్పిన ప్రతిభామూర్తి, కవిత్వంలో విప్లవాన్ని ప్రవేశపెట్టినవారు, కవిత్వమే కవితత్వం కావాలని చెప్పే నిత్య నూతన కవి గుంటూరు శేషేంద్ర శర్మ. శుద్ధ కవితావాది అయిన శేషేంద్ర నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా నాగరాజుపాడులో పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్లో జన్మించారు. తల్లిదండ్రులు అమ్మాయమ్మ, సుబ్రహ్మణ్య శర్మ గారులు. స్వగ్రామం తోటపల్లి గూడూరులో సంస్కృత సాహిత్యం, శాస్త్ర గ్రంథాలు చదువుకున్నారు. గుంటూరు ఏసీ కళాశాలలో బిఏ, మద్రాసు విశ్వవిద్యాలయంలో బిఎల్ పూర్తి చేశారు. డిప్యూటీ పంచాయతీ అధికారిగా పిఠాపురం, కందుకూరు, పొదిలి మొదలైన ప్రాంతాల్లో పనిచేశారు. ఆ తర్వాత కమిషనర్గా, సెక్రటరీగా ఉద్యోగం చేశారు. ఇంగ్లండు, ఫ్రాన్స్, ఇటలీ, గ్రీసు, తూర్పు ఆఫ్రికా దేశాలలో పర్యటించారు. శేషేంద్ర బహుగ్రంథకర్త. ఋతుఘోష, శేషజ్యోత్స్న, మండే సూర్యుడు, నా దేశం నా ప్రజలు, షోడశి, స్వర్ణహంస ఇంకా ఎన్నో కథలను, వ్యాసాలను కూడా రచించారు. ఈ కవి కావ్యాలన్నీ ప్రయోగ విశేషాలే. కుందుర్తి ప్రియవరసుని కథ వైపు లాగుతూ ఉంటే శేషేంద్ర దాన్ని ప్రతిఘటించి భావచిత్రం వైపు ఆకర్షించడంలో అగ్రశ్రేణిలో నిలిచాడు. వచన కవిత్వానికి శిల్పాన్ని సమకూర్చిన కవి శేషేంద్ర. ప్రతీకలు, పదచిత్రాలు, వాక్య నిర్మాణ రీతుల్లో వైవిధ్యం, అభివ్యక్తిలో వింత పోకడలు శేషేంద్ర కవిత్వ లక్షణాలు. శేషజ్యోత్స్నలో ప్రేమ కోసం పడే ఆవేదనను వర్ణించడంలో భావకవిత్వ ఛాయలు కనిపిస్తాయి. ఈ గాలి ఏ పూల సందేశాలు మోసుకుని వచ్చిందో, ఎప్పుడో ఎక్కడో నేను పారేసుకున్న మధుమాసాన్ని గుర్తుకు తెస్తూ ఉంది. మబ్బుల వలువలు విడిచి రాత్రి నగ్నంగా వెన్నెల్లో స్నానం చేస్తోంది. ఇట్లాంటి నూతన పదబంధాలు, భావచిత్రాలు విరివిగా వాడారు శేషేంద్ర. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వెలువడిన మండే సూర్యుడు కవితా సంపుటితో శేషేంద్ర సాహిత్య ప్రస్థానం ప్రధానమైన మలుపు తిరిగింది. వర్గ చైతన్యం, కళాత్మక అభివ్యక్తి ప్రతిబింబించిన ఈ కావ్యానికి మండే సూర్యుడు అనే పేరు సార్థకమైంది. ఆకాశం నుంచి తెగి సూర్యుడు నెత్తుటేరుల్లో పడ్డాడు అని ప్రారంభమైన మండే సూర్యుడు కావ్యం శ్రమ జీవులలోనికి ఒక నూతన సూర్యుణ్ణి వాగ్దానం చేశావు అంటూ ముగుస్తుంది. శ్రమశక్తి సూర్యుణ్ణి సంకేతంగా తీసుకుని శ్రామికునిలో సూర్యుణ్ణి సందర్శించారు శేషేంద్ర. ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారు అన్నట్లు విశ్వనాథ, శ్రీశ్రీలలాగా సమకాలీన తెలుగు సాహిత్యంలో నిస్సందేహంగా శేషేంద్ర శర్మ జీనియస్. మండే సూర్యుళ్ళ పిడికిలెత్తినప్పటి నుండి తెలుగులో వచన కవిత్వం శేషేంద్ర మార్కు భావచిత్రాల పట్టుశాలువా కప్పుకోవడం నేర్చుకుంది. అభివ్యక్తి శిల్పంలో వేడి వెన్నెలలు వెదజల్లటం ప్రారంభించింది. పీడకుల దౌర్జన్యాన్ని కవిత్వాయుధంతో ఆయనలాగా ఖండించిన వాళ్ళు అరుదు. ఆయనకు నేల మర్మం తెలుసు. అన్నిటికీ మించి ఈ కవిది కరుణగల గుండె. తెలుగు కావ్యానికి జాతీయ స్థాయి గుర్తింపు కలిగించిన కావ్యం నా దేశం నా ప్రజలు. కథ లేకుండా గాఢమైన వస్తువుతో కవిత్వాన్ని విస్తరింపచేయడం, ఆధునిక సమాజంలోని అన్ని పార్శ్వాల్ని చిత్రిస్తూ మానవతావాదం బోధించటం, విప్లవాన్ని ఆశించడం ఈ కావ్యంలో కనిపించే విశేషాలు. మీరు పలకా పుస్తకాలు పట్టుకుని పోతుంటే బాబు, మీరు శిలువలు మోసుకుపోతున్న బాల క్రైస్తుల్లా కనిపిస్తారు. మన ఉషస్సులు పాతిపెట్టి మన దేశంలోనే మనల్ని బానిసలు చేసిన వాళ్ళ ప్రాణవాయువులు పేలుద్దాం పదండి అనే కవితా పంక్తులు ఆయన సామాజిక అభ్యుదయ దృక్పథాలకు సాక్ష్యాలు. ఈ నా దేశం నా ప్రజలు అనే కావ్యమే మన దేశం నుండి రెండవసారి నోబెల్ బహుమతి కోసం ఎంపిక చేయబడింది. శేషేంద్ర కావ్యాలలో మరొక విశిష్ట కావ్యం గొరిల్లా. గొరిల్లా తన శక్తియుక్తులతో అపాయం నుంచి తప్పించుకోవడానికి, శత్రువు నుంచి కాపాడుకోవడానికి భయంకరంగా అరిచి హింస చేపడతాయి. గొరిల్లాను తిరుగుబాటుకు, క్రోధానికి చిహ్నంగా చెప్పాడు శేషేంద్ర. రాజకీయ సిద్ధాంతాల ప్రసక్తి లేకుండా కవి అనుభూతే కవితా వస్తువైన కావ్యం సముద్రం నా పేరు. మనిషిని సముద్రాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవడం కష్టమని అంటారు శేషేంద్ర. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై ఆరు మధ్య కవి ప్రచురించిన వచన కవితా సంకలనాల సమాహారమే ఆధునిక మహాభారతం. అయితే తాను రచించిన పూర్వ కావ్యాల పేర్లు పెట్టకుండా కవి ఇందులో ప్రజాపర్వం, సూర్యపర్వం, ఆద్మీ పర్వము అనే పేర్లు పెట్టాడు. పూర్వం రాయబడిన వచన కవితలన్నీ వివిధాంగాలుగా వెలువడ్డాయని, వాటిని కలిపిన ఏకైక మహాకావ్యం ఆధునిక మహాభారతం అని కవే చెప్పుకున్నాడు. ఇది పది పర్వాల బృహత్ కావ్యం. దీనికి వ్యాస భారతానికి సంబంధం లేదు. ఆధునిక భారతం అంటే నేటి మన భారతదేశమని అర్థం. ఈ కవి రచనలన్నీ వివిధ భాషల్లోకి అనువదింపబడి ఎన్నో పురస్కారాలను అందుకున్నాయి. ఆయన కావ్యాలే కాదు, వినూత్న కవిగా శేషేంద్రను కూడా బిరుదులు వరించాయి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం వారు రాష్ట్రేందు అనే బిరుదుతో సత్కరించారు. తెలుగు యూనివర్సిటీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గౌరవ డీలిట్నిచ్చింది. మధ్యప్రదేశ్ ప్రభుత్వం కాళిదాస్ సమ్మాన్తో గౌరవించింది. కేంద్ర సాహిత్య అకాడమీ వారి ఫెలోషిప్ను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అందుకున్నారు శేషేంద్ర.
రాష్ట్రీయ సంస్కృతి పురస్కారం, ఉగాది పురస్కారం, తిలక్ అవార్డు, హిమాచల్ ప్రదేశ్ శ్రీరామ సాహిత్య మండలి వారి నుండి రెండు వేల ఒకటిలో సాహిత్యరత్న ఈ కవికి వచ్చిన పురస్కారాలు. కేంద్రీయ విద్యాసంఘ సభ్యునిగా ఆనాటి ప్రధానమంత్రి శేషేంద్రను నియమించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి హంస అవార్డును రెండు వేల నాలుగు ఐదు సంవత్సరానికి గాను అందుకున్నారు శేషేంద్ర. నేనింత పిడికెడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్న పొగరుంది అన్న శేషేంద్ర శర్మ రెండు వేల ఏడు మే ముప్పైవ తేదీన దివంగతులైనారు. ఎన్నడూ యుద్ధభూమి నశించుట తథ్యము, నాడు నీకు పేరున్నే యుకింత శాశ్వత మహోన్నత ధార్మిక లక్ష్యసిద్ధి సంపన్నుడవై గదా ఇప్పుడు ప్రాణములర్పణ చేసినావు, నా చిన్నియనుంగా నీవమృత జీవివి భావి చరిత్ర వీధులన్ను అంటూ దావూదు కవి తాను రచించిన దాసిపన్న అనే ఖండకావ్యంలో పేర్కొన్నాడు. రాణా సంగ్రామసింహుని పుత్రుడు కాబోయే రాజైన ఉదయసింహుని ప్రాణాలను అర్పించడానికి దాసిపన్న తన కొడుకును శత్రువుకు చూపిస్తూ పలికిన పలుకులివి. షేక్ దావూదు కవి కడప జిల్లా చిట్వేలి గ్రామంలో సుల్తాన్ సాహెబు ఖాదర్ బీలకు పంతొమ్మిది వందల పదహారు జూలై ఒకటిన జన్మించాడు. చిన్ననాటనే తల్లిదండ్రులను కోల్పోయి బ్రతుకు తెరువు కోసం నెల్లూరు చేరుకున్నాడు. రూపాయిన్నర పెట్టుబడితో నెల్లూరు ట్రంకు రోడ్డులో పెట్టుకున్న కిళ్ళి అంగడి అతనిలో తెలుగు సాహిత్యం పట్ల ఆసక్తికి తొలి బీజం వేసింది. అలనాటి సుప్రసిద్ధ నెల్లూరు కవులైన బెజవాడ గోపాలరెడ్డి గారు, మరుపూరి కోదండరామిరెడ్డి గారు, జక్కా సుధాకర్ గారు, రేవూరి సుబ్బారావు గారు మొదలైన వారంతా ప్రతి సాయంత్రము సాహిత్య తాంబూల సేవన మంజూష అంటే ఈ కిళ్ళి కొట్టుకు ఆ కవులు పెట్టుకున్న పేరు అది, దాని దగ్గరకు చేరడం, తమ తమ పద్య రచనలను పఠించడం జరుగుతూ ఉండేవి. ఇవన్నీ వింటున్న దావూదులో సాంప్రదాయక పద్యరచన పట్ల ఇష్టం ఏర్పడింది. తనకు ఇరవై రెండేళ్ల వయసులో ఒక బిడ్డ తండ్రి కూడా అయిన తరువాత దావూదు ఆనాటి సంస్కృతాంధ్ర పండితులైన దుర్భా సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఆశ్రయించి విద్యాభ్యాసం మొదలుపెట్టారు. సాటి పండిత వర్గం చేసిన అవహేళనలను కూడా పట్టించుకోకుండా శర్మగారు దావూదును సంస్కృతాంధ్ర భాషల్లో మద్రాసు విశ్వవిద్యాలయం వారి విద్వాన్ పట్టా పుచ్చుకునేటట్టు చేశారు. నంద్యాల పురపాలక పాఠశాలలో తెలుగు పండితునిగా చేరి తన తొలి వేతనాన్ని గురువుగారికి దక్షిణగా సమర్పించుకున్నాడట. అప్పుడు శర్మగారు తనను దెప్పి పొడిచిన పండితుల్ని పిలిచి దాన్ని అందరికీ చూపించి పొంగిపోయారట. అట్లా మొదలైన ఆ గురు శిష్యుల అనుబంధం ఆజన్మాంతం కొనసాగింది. తర్వాత దావూదు రాయలసీమలోని మొదటి కళాశాల అయిన కర్నూలులోని ఉస్మానియా కాలేజీలో ముప్పై ఏళ్లు అధ్యాపకునిగా పనిచేశారు. ఆ రోజుల్లో షిరిడీ సాయి శతకం అనే దాన్ని రాసి గురువుగారైన దుబ్బా వారికి అంకితమిచ్చారు. సూఫీ సూక్తులు, సంస్కార ప్రణయం, అశ్రువులు, చిత్త పరివర్తనం, రసూల్ ప్రభు శతకం మొదలైనవి దావూద్ కవి ఇతర రచనలు. అలతి అలతి పదాలతో విపుల అర్ధరీతిని చొప్పించి సాటి కవులను మెప్పించి యావదాంధ్రదేశంలో మేటి సాహితీ సంస్థల ద్వారా పెక్కు సన్మానాలను అందుకున్నారు. ఛందోబద్ధ కవిత్వం పట్ల ఈ కవికి ఆరాధన ఎక్కువ. తెలుగు భాషా సమితిని ఏర్పాటు చేసి విశ్వనాథ, శ్రీశ్రీ, జాషువా, దివాకర్ల, తుమ్మల, పుట్టపర్తి, శేషేంద్ర వంటి లబ్ధ ప్రతిష్ఠుల్ని ఆహ్వానించి సముచిత రీతిని సత్కరించి సాహితీ క్షేత్రంలో తన స్థానాన్ని సుస్థిరపరచుకున్నారు. గండ్లూరు దత్తాత్రేయ శర్మ, నరాల రామారెడ్డి, గాడేపల్లి కుక్కుటేశ్వరరావు గారు లాంటి వారి అవధానాలను ఏర్పాటు చేసి అప్రస్తుత ప్రసంగ పృచ్ఛకుడిగా చతురోక్తులతో సభలను అలరించేవారు దావూద్ కవి. పేదరికం వల్ల తనలాగా చదువుకోలేకపోయిన ఎంతో మంది విద్యార్థులకు తన ఇంట్లోనే ఆశ్రయం కల్పించి వారిని తెలుగు, హిందీ భాషల్లో నిష్ణాతుల్ని కావించారు. విద్యాదాతగా వందలాది మందికి శిష్యులకు జీవితాలలో వెలుగులు నింపారు. ఆయన గృహము ఒక భువన విజయంలాగా భాసిల్లేది. వారి సాహితీ తత్పరతకు నిదర్శనం ఏమిటంటే వారు భారత, భాగవత, రామాయణ గ్రంథాల్లోని పద్యాలను వల్లివేయించటం, సాహిత్య చర్చలు జరపడం ఇవన్నీ కూడా ఆ వేదిక మీదనే జరిగే నిరంతర కార్యక్రమాలు. తన కవిమిత్రులకు పద్యాల్లో లేఖలు రాయడం ఆయనకు చాలా ఇష్టం. గురువుగారైన శర్మగారి సాహిత్యాన్ని గురించి అభినవ తిక్కన కవితా సమీక్ష అనే పుస్తకం రాశారు దావూదు. ఆజాదు చరిత్ర, నాగూర్ ఖాదర్వల్లి చరిత్ర మొదలైన వీరి గ్రంథాల అముద్రితాలు. దావూదు కవి రచనల మీద ఇప్పటికే తెలుగులో రెండు, ఉర్దూలో ఒకటి పరిశోధనలు జరగడం విశేషం. మాధురి మహిమతో, రచనా శుద్ధితో రాజిల్లిన దావూదు పద్య నైపుణ్యం ఒకనాటి నెల్లూరు కవి పండితుల విద్యాభిక్షగా భావించటం తప్పు కాదేమో. ఇట్లా తన సాహిత్యం ద్వారా తెలుగు భాషకు సేవలు అందించిన దావూదు కవి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కన్నుమూశారు. ఇంకా ఎందరో కవులు, పండితులు, రచయితలు, పాత్రికేయులు, చరిత్ర పరిశోధకులు, నాటకకర్తలు, ఆధ్యాత్మిక తత్వవేత్తలు, నటులు, దర్శకులు, సినీ నిర్మాతలు మొదలైన వారు ఈ సింహపురిలో జన్మించి జీవించి తమ తమ రంగాలలో వాసికెక్కడమే కాదు, నెల్లూరు ప్రతిష్టను కూడా ఇనుమడింపచేశారు. నెల్లూరు ప్రజలందరికీ తిక్కన అన్న భారతమన్నా ప్రీతి. మహాభారతోపన్యాసాలు పద్దెనిమిది పర్వాల మీద పద్దెనిమిది రోజుల పాటు నిర్వహించే సంప్రదాయం ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. వర్ధమాన సమాజం అనే సాహిత్య సంస్థ ఏర్పడి దాదాపు నూట ఇరవై సంవత్సరాలైంది. దీని ద్వారా ఇక్కడ సాహితీవేత్తలు నిర్వహించే కవి పండిత జయంతులు చెప్పుకోదగ్గవి. కవిత్రయ జయంతి, వేదం, దువ్వూరి, పోతన, వేమన, మోచర్ల, శ్రీకృష్ణదేవరాయలు, మొల్ల మొదలైన వారి జయంతులను ప్రతి సంవత్సరము జరపడము, దానికి దేశం నలుమూలల నుండి సుప్రసిద్ధులైన ఉపన్యాసకులను పిలిపించి వారి చేత ప్రసంగింప చేయడము మరెక్కడా జరగనటువంటి విశేష విషయంగా చెప్పుకోవచ్చు. నెల్లూరులోని పురమందిరం ఈ నగరానికి ఒక సువర్ణ ఆభరణం. వంద సంవత్సరాల క్రితం నిర్మింపబడిన ఈ టౌన్ హాలులో ఎన్నో సాంస్కృతిక సాహిత్య కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. నెల్లూరుకు ఇంత గొప్ప భవనాన్ని అందించిన పుణ్యపురుషుడు రేబాల లక్ష్మీ నరసారెడ్డి గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎందరో మహానుభావులు, కొందరిని గురించే గుర్తు చేసుకునే వీలు కలిగింది. అందరికీ వందనాలు సమర్పిస్తూ స్వస్తి.
మీరింతవరకు.